నేను ఎలా చెప్తే అలా చేయండి. ఏ నిలవండి, చేయి కిందకి ఎత్తండి. ఇలా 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 ఆ చేయి ఆ చేయి కనపడతలేదు. అది ఇంకా ఎలా జరగండి.
చీఫ్ మినిస్టర్ భరత్ లాగే ఉన్నాడని చెప్పాను.
ఓకే, అలా అన్నా పర్లేదు.
అసలు ఉంటాడు చీర చూస్తే ఐస్ తిప్పుకోలేకపోతున్నా.
ఆ చేయి కూడా ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఇలా
అంత కూడా మన లైఫ్లో మన ఇంట్లో ఉంటే ఇంకేమైనా ఉందా?
అనండి.
అర్థం కావట్లేదు నీకు.
ఓకే, అనండి అనండి అనండి
టూ మచ్ వర్ష నువ్వు. ఏంటి టూ మచ్? ఏ అలాంటి వాడిని కోరుకోవడంలో తప్పే ఉంది? అతను బ్యాచులర్ కాదా?
అనండి.
అతనికి మ్యాచెస్ చూడరా?
స్పీడ్గా అనండి,
ఎవరికి రాసి పెట్టుందో. అంతెందుకు, నీకు ఛాన్స్ ఉంటే నువ్వు చేసుకోవా?
స్పీడ్గా,
చేసుకుంటావా లేదా? నిజం చెప్పాలంటే నాకు ఎప్పుడైనా ఓకే.
ఇంకా గట్టిగా.
మరి నీ సంగతి ఏంటి? ఛాన్స్ వస్తే వదులుకుంటావా?
అది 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 అది
నాకంత ఛాన్స్ ఉండదులే. తిను ముందు ఛాన్స్ ఉంటే ఊ అంటావా లేదా?
ఇంకా కొంచెం గట్టిగా. Okay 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 okay.
ఉండు, నేను చూస్తాను.
ఇప్పుడు ఎలా ఉందా?
హలో,
ఇలా ఎలాగా అనండి.
ఏదో సీఎం భరత్లా చెప్పావు.
ఓకే ఓకే ఓకే, ఇంకొంచెం ఇంకొంచెం.
ఏ భరత్? నేను చీఫ్ మినిస్టర్ భరత్నేనండి.
ఓ very good very good very good.
తెలుసు. ఎవరది? నేను మాట్లాడేది మీ ఆఫీసర్ కదా?
ఇప్పుడు ఎలా పెట్టి కదా, ఎలాగా ఎలా పెట్టండి
నేను చీఫ్ మినిస్టర్ భరత్ అండి. పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో మా
అమ్మా? పెట్టండి పెట్టండి పెట్టండి. వదిలేండి ఇప్పుడు చీ వదిలేండి.
ఎవరే?
వదిలే అలా ఉంచండి, అలా వచ్చి ఇలా ఎలా వచ్చింది కదా, ఇలాగనండి.
సీఎం భరత్ అని ప్రాంక్ కాల్ చేశారు. ఆ సిఐ వాళ్ళ అబ్బాయి సీనుగాడు పది రోజుల నుంచి మన వసూది ఎక్కడ పడితే అక్కడ ఫాలో అయ్యాడు. మనం మాట్లాడుకోవడం చూసి ఫాలో చేస్తున్నాడు.
అలా మీ మీకు అర్థం అవ్వలేదు. ఎలా పెట్టండి,
నువ్వు నేను చూస్తాను.
పెట్టారా? చెయ్యి వదిలేండి, ఈ చెయ్య.
నేను భరత్ని మాట్లాడుతున్నాను.
ఇప్పుడు ఇలాగనండి బాగా.
వసూది నువ్వు ఇక్కడే ఎక్కడో దాక్కుని మాట్లాడుతున్నావు అని నాకు తెలుసు. నేను కాదు మళ్ళీ భరత్.
ఎలా ఎలా ఉండాలి, ఎలా ఎలా ఆపాలి.
ఏం మాట్లాడుతున్నారండి? నేను సీఎం భరత్ని.
ఓకే ఓకే, ఎలా ఎత్తండి? ఇద్దరే ఇద్దరే కొంచెం పైకి ఎత్తండి.
ఎవరెవరో లిఫ్ట్ చేసి పెడుతున్నారేంటి ఫోన్ చేసిన సీఎం అంటే ఎంతమంది పిచ్చోడా సార్?
ఎలాగ అనకండి, ఎలాగ అనండి, ఎలాగ. ఓకే, ఇంకొంచెం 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 ఇంకొంచెం. Okay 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 okay
Hello, ఎవరు?
okay. రెండు చేతులు పెట్టుకుని, రెండు చేతులు పట్టుకున్నారు కదా, పట్టుకోండి.
వసూదే మాట్లాడుతున్నా.
కొంచెం ఇటు తిప్పండి.
హాయ్.
ఈ ఈ చెయ్యి కొంచెం వెనక్కి.
చూడండి, మేమేదో సరదాగా మాట్లాడుకుంటున్నాం. అది చూసి
Okay okay, very good very good. బాగుంది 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 బాగుంది. చెప్పండి. ఓకే ఓకే, ఇంకో ఇంకోసారి. మీరు ఎలా వంగిపోకూడదు, వంగిపోకుండా లేకండి, అంతే.
వాడిని తిట్టుకుంటూ కూర్చుంటే ఏమొస్తా చెప్పండి. మంచి మ్యారేజ్ ప్రోగ్రామ్ చూసుకుని మీ డీటెయిల్స్ పంపించండి. నాకు సంబంధాలు చూపించాడు.
ఎలా లేపండి.
ఎడ్యుకేషన్ ఎక్కువైనా నేనే వద్దన్నాను.
ఓకే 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 ఓకే, బాగుంది. ఓపెన్ చేయ, ఓపెన్, ఇలా ఓపెన్.